శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి వారి అరవై తొమ్మిదవ తిరునక్షత్రోత్సవం జన్మదిన సందర్భంగా ముచ్చింతల సమతామూర్తి ప్రాంగణంలో జరిగిన ఉత్సవాల్లో మొదటగా శ్రీ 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 శ్రీమాన్ ఉవే సముద్రాల రంగరామానుజాచార్య స్వామివారు జీయర్ స్వామివారి వైభవాన్ని ఈ జన్మదినోత్సవ సందర్భంగా వారి యొక్క వైభవాన్ని తెలియచేస్తూ, ఆచార్యుడంటే ఎవరు, దైవాన్ని మనం నేరుగా పొందవచ్చా, ఆచార్యుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఆచార్యులు ఎలా ఉంటారు, వాటి గురించి వివరించారు. మీరు వినండి.
విషయములను చెప్పడానికి ఎవరైనా చెబుతారు, తల్లిదండ్రులు చెబుతారు, స్నేహితులు చెబుతారు, ఇంకా సన్నిహితులైనటువంటి వారు ఎవరైనా చెప్పవచ్చు. కానీ కొన్ని రకములైనటువంటి విశేష లక్షణములు చెప్పగలిగిన యోగ్యత గలవారు ఆచార్యులు మాత్రమే. ఏమిటి వారు చెబుతారు అంటే పరమాత్మకు జీవాత్మకు ఉన్నటువంటి అంతరంగ సంబంధాన్ని చెబుతారు. అంటే అంతరంగ సంబంధం ఒకటి ఉందా? అందరితోటి అంతరంగమే కదా. నాన్నగారు ఉన్నారు, వారితోటి కొడుకు అంతరంగ సంబంధం లేదా? తల్లితో అంతరంగ సంబంధం లేదా? సోదరులతో అంతరంగ సంబంధం లేదా? స్నేహితులతో అంతరంగ సంబంధం లేదా? మరి ఆ సంబంధం ఏమిటి అంటే, నాయన ఇవన్నీ బహిరంగ సంబంధములే, ఇవి అంతరంగ సంబంధములు కావు. పరమాత్మతో నీకున్నటువంటి సంబంధం ఏదో అది మాత్రమే అంతరంగ సంబంధము, మిగిలినవన్నీ బహిరంగములైనటువంటి సంబంధములు. అవి ఆ జన్మకు మాత్రమే చెందినవి. ఒక తండ్రితో కొడుకు ఉండే సంబంధం ఆ జన్మకే సంబంధం, అలాగే స్నేహితుడితో ఉండే సంబంధం ఆ జన్మకే. మరో జన్మలోకి ఈయనే స్నేహితుడిగా వస్తాడు, లేదా ఈయనే తండ్రిగా వస్తాడు, ఈయనే తల్లి తల్లిగా వస్తుంది. ఇటువంటి నియమాలు మనకి ఏమీ లేవు. కానీ ఒక్క ధర్మపత్నికి మాత్రమే ఏడేడు పిరవిక్కుం అన్నట్టుగా ఏడేడు జన్మల వరకు అనువర్తించి ఉండేటువంటి యోగ్యత ఉంది. దాన్ని అంతరంగ సంబంధం అన్నారు. అంటే ఒక పతికి పత్నితో ఉండేటువంటి సంబంధం ఏదైతే ఉందో అది అంతరంగ సంబంధం. అటువంటి అంతరంగ సంబంధం పరమాత్మతోటి జీవునికి ఉన్నటువంటి దానిని చెప్పేటువంటి వాడు, ప్రతిబోధించేటువంటి వారు ఎవరో వారే ఆచార్యుడు. అన్బొన్ అరంగర్కుం ఆవిక్కుం అంతరంగ సంబంధం కాట్టి తడై కాట్టి ఉంబరు దివమెంద్రం வாழ்வுக்கு சேர்ந்த నెరికాట్టు అవనంలో ఆచార్యన్ ఆచార్యన్.
ఉన్నారు ఉన్నారు అమ్మా ఇప్పుడు.
ఎవరైతే ఆ శ్రీరంగంలో ఉండేటువంటి రంగనాథునికి ఇక్కడ ఉండేటువంటి జీవకోటికి ఉండేటువంటి అంతరంగ సంబంధాన్ని చెప్పి, ఆ అంతరంగ సంబంధం ఇంతకాలం ఎందుకు నేను మర్చిపోయాను, మర్చిపోవడానికి గల కారణం ఇది అని ప్రతిబంధకాన్ని చెప్పి, అయ్యా మర్చిపోకుండా స్థిరంగా దీనిని మనసులో పెట్టుకోవాలంటే ఇదిగో ఈ ఉపాయం ద్వారా నువ్వు చేయవచ్చునయ్యా అని చక్కటి ఉపాయాన్ని చెప్పి ఎవరైతే ఉజ్జింపజేస్తారో వారు ఆచార్యులు. అటువంటి మన ఆచార్యులు చిన్నజీయర్ స్వామి వారు ఎందరో ఆచార్యులు ఉంటారు. ఉపకారకాచార్యులు, ఉత్తారకాచార్యులు అని రెండు రకాలుగా ఉంటారు. ఉత్తారకాచార్యులు అనేటువంటి వారు మనకి తిరుమంత్రార్థాన్ని బోధించి శంఖచక్రం ఇచ్చి చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఉత్తారకులైనటువంటి ఆచార్యులు. ఉపకారకులైనటువంటి ఆచార్యులు అనేక రకాలుగా ఉపకారం చేస్తూ ఉంటారు. వారు శాస్త్రం చెబుతారు, లేదా భాషా జ్ఞానాన్ని కలగజేస్తారు, లేదా లోక విజ్ఞానాన్ని కలగజేస్తారు. ఇలా బహుముఖములుగా ఉపకరించేటువంటి ఆచార్యులు చాలా ఉంటారు. ఉత్తారకులైనటువంటి ఆచార్యులు మాత్రం కేవలం ఒక్కొక్కరికి ఒకరు మాత్రమే ఉంటారు. మనము భగవద్రామానుజులను వారినే ఉత్తారకాచార్యులు, వారినే ఉపకారకాచార్యులని మనం భావన చేస్తాం. మనకు రెండు రకాలుగాను ఉత్తారక ఉపకారక ఆచార్యులుగా ఉన్నటువంటి వారు మన పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు. అటువంటి మహానుభావుల యొక్క దినక్షత్రాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం వైలక్షణ్యం ఏంటంటే, ప్రతి సంవత్సరం వైలక్షణ్యమే. వేద వారి తిరునక్షత్రం అంటే ఏదో మా పుట్టినరోజును వారు చేసుకోరు. వేద పండితుడైన వారిని సత్కరించాలి. ఎందుకంటే వేదాన్ని గౌరవించినట్లయితే ఆత్మగౌరవం, మనల్ని మనం గౌరవించుకున్నట్టు, వేదాన్ని గౌరవిస్తే భరత భూమిని గౌరవించినట్టు, లో ప్రాపంచికమైనటువంటి విజ్ఞానాన్ని, వివేకాన్ని మనం గౌరవించినట్టు అవుతుంది. వేద పండితుని కనుక గౌరవించినట్లయితే, వేద గౌరవం చేసినట్లయితే అని వేద పండితులను సత్కరించి వారికి ఒక అవార్డు ఇచ్చి, దాంతోపాటు గడిచిన సంవత్సరం నుంచి మరొక విలక్షణమైనటువంటి విద్వన్మణి అనేటువంటి మరొక అవార్డు ఇచ్చేటట్టుగా చేశాం. ఈ సంవత్సరం మరి ఇద్దరిని చేర్చారు. సేవా శిరోమణి అనే పేరుతోటి ఇద్దరిని లౌకికులైనటువంటి వారు, ఆఫీసర్స్గా ఉండేటువంటి వారు, మంచి సేవ చేసిన వారు, వారిని కూడా సత్కరించాలి అని మనకు స్వామివారి తిరునక్షత్ర ప్రక్రియ క్రమక్రమంగా అది వృద్ధి చెందుతోంది. బాగా కార్యక్రమం చాలా పెద్ద స్థాయిలో జరిగే విధంగా జరుగుతుంది. అందువల్ల ఈనాడు జరుపుకునేటువంటి ఈ కార్యక్రమానికి నా ఆనందదాయకమైనటువంటి తెలియజేస్తూ, ఇంతవరకు మనం చాలా పెద్దలను సత్కరించుకున్నాం. వారి పేర్లు వాళ్ళ గురించి చెప్పాలంటే నేను చెప్పగలను. ఇందులో చాలామంది నాకు నాకు పరిచయం ఉండి ఇక్కడ సత్కరింపబడ్డవారే. అందులో మొట్టమొదటి వారు మాకు మీమాంసా శాస్త్రాన్ని ఉపదేశించిన వారు, రాజమండ్రిలో ఉన్నటువంటి వారు, వారు రేమెళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు. మొట్టమొదట వారికి.